ఆది కాండం రెండో అధ్యాయము పది నుండి పదిహేను వచనాలు మనం చూసుకున్న తర్వాత ఆ ఏదైనా తోటలో ఒక నది ప్రవహిస్తుంది. ఆ నది నాలుగు నదుల కింద విడిపోవడము జరిగింది. మొదట నది పేరు పీషోన్. ఇది హవీలా దేశం అంతా ప్రవహిస్తుంది, చుట్టూరు ప్రవహిస్తుంది. ఇక్కడ బంగారానికి ఒక ప్రత్యేకత ఉంది, అంటే మేలుమైన బంగారం దొరుకుతుంది. ఇక్కడ గోమేదకం దొరుకుతుంది. గోమేదకం అంటే ఏంటి? ఒక విలువైన రాళ్ళు. అదేవిధంగా బోళం, బోళం అనగా గుగ్గిలం అంటే సాంబ్రాణి దొరుకుతుంది. రెండో నది పేరు గీహోను. ఇది కూషు దేశం అంతటా ప్రవహిస్తుంది. మూడో నది పేరు హిద్దేకేలు. హిద్దేకేలు ఇది అషూరు దేశంలో తూర్పు తట్టున మా ప్రవహిస్తుంది. అదేవిధంగా నాలుగవ నది పేరు యూఫ్రటీస్ నది. దేవుడు ఆదాముని సేద్యం చేయడానికి, ఆ ఏదైనా తోటను కాపలా కాయడానికి దేవుడు.